Hello all, welcome back to DSD Tales Telugu. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ అండ్ హెల్తీగా మంచి వన్ పాట్ రైస్ రెసిపీని అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే కనుక లైక్, షేర్ చేస్తూ ఉండండి మీ ఫ్రెండ్స్కి. నేను అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు వెంటనే రావడం కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం ప్రాసెస్ చూద్దాం. ఈ వన్ పాట్ రైస్ రెసిపీ కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బాగా హీట్ అయ్యాక మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయినటువంటి పూల్ మఖానా, అదేనండి తామర గింజలు వేసుకోవాలి ఒక కప్పు వరకు. వీటిని కొంచెం రోస్ట్ చేసుకోవాలండి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. వీటిలో fibre, protein, calcium, magnesium, iron, phosphorus, potassium లాంటి మంచి పోషకాలు అయితే ఉన్నాయండి. వీటిని చిన్నపిల్లలకి స్నాక్లా కూడా పెట్టచ్చు, ఎందుకంటే ఇవి ఎముకలు, దంతాల ఆరోగ్యాన్ని సంరక్షిస్తాయి. అంతేకాకుండా కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తాయి కాబట్టి వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా వీటిని ఎక్కువగా యూజ్ చేయొచ్చు డైట్లో. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ సరుకులు వేసుకోండి. ఒక స్టార్ పువ్వు, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 2 ఇలాచీలు వేసుకోండి. బిర్యానీ సరుకులన్నీ ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా పొడవుగా చీరుకున్న ముక్కలు యాడ్ చేసుకున్నానండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. దాంతోపాటుగా వెజిటబుల్స్ అనేది మీ ఆప్షనల్. నేనైతే ఇక్కడ స్వీట్ కార్న్, పచ్చి బఠానీ, బీన్స్, క్యారెట్తో పాటుగా క్యాలీఫ్లవరు, బ్రొకోలీ, సన్నగా పొడవుగా కట్ చేసుకున్నటువంటి టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నానండి. నేను ఇక్కడ స్పైసెస్ అనేవి కొంచెం తక్కువగానే యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీ, వెజిటబుల్స్ క్వాంటిటీస్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ ముక్కలన్నిటినీ కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇట్లా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోంచి మనకి కొంచెంగా వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో దానికోసం అని చెప్పి మనం ఉప్పు కూడా ముందుగానే వేసామండి. ఇప్పుడు లిడ్ పెట్టేసి సిమ్లో పెట్టుకోండి. ఈ ముక్కల్లోంచి మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి చూడండి ఎంత వాటర్ అయితే వచ్చాయో మనకి ఇక్కడ. ఈ వెజిటేబుల్స్ ఆల్మోస్ట్ 30% అయితే ఆ వాటర్తో కుక్ అయిపోయినాయండి. ఈ స్టేజ్లో మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న రైస్ వెజిటేబుల్స్ క్వాంటిటీకి గాను నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. నేను కొంచెం క్వాంటిటీస్ తక్కువే తీసుకున్నాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఒకసారి ఫ్రై చేసుకోండి. తర్వాత నార్మల్ రైస్ వాష్ చేసినటువంటి రైస్ అయితే యాడ్ చేసుకున్నానండి. నార్మల్ రైస్కి అయితే 1కి 2 రెట్లు వాటర్ వేసుకోండి. బాస్మతి రైస్ అయితే కనుక 1కి 1.5 వాటర్ అయితే యాడ్ చేసుకోండి. 2 నిమిషాలు రైస్ని అయితే బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి పూల్ మఖానా గింజలను కూడా వేసుకొని ఇంకొక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే జరగాలండి. మసాలాలు యాడ్ చేయడం కానించి పూల్ మఖానా గింజలు ఫ్రై చేయడం వరకు కూడా సిమ్లో జరిగేటట్టు చూసుకోండి. అలాగే అడుగు పట్టకుండా దగ్గరుండి కదుపుకుంటూ ఉండండి. తర్వాత 1:2 రేషియో ప్రకారం నేను నార్మల్ రైస్కి వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి ఇక్కడ. సో ఈ వాటర్ వేసేసాక ఒకసారి బాగా కలిపి ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే చివరిగా పుదీనా కొత్తిమీర తరుగు వేసి లిడ్ పెట్టేసి ఈ రైస్లో వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యి రైస్ చక్కగా కుక్ అయ్యేంత వరకు కూడా దీన్ని కుక్ అవ్వనివ్వండి. నాకు సుమారుగా 16 నుంచి 18 నిమిషాలు అయితే పట్టిందండి ఈ రైస్ కుక్ అవ్వడానికి. మన రైస్ ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఈ రైస్ అయితే కుక్ అయిందో. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం డిఎస్డి టేల్స్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe. Bye bye.